హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం నిమ్మకాయతోటి కాలీఫ్లవర్ పచ్చడి చేసుకుందామండి. ఇది వరకు చింతపండుతోటి కాలీఫ్లవర్ పచ్చడి చేసి చూపించాను, ఒకసారి దాన్ని కూడా చూడండి. ముందుగా కాలీఫ్లవర్ని శుభ్రంగా బాగా చూసుకోవాలండి. ఇందులో పురుగులు ఎక్కువగా ఉంటాయి, అందుకని దీన్ని బాగా చూసుకుని శుభ్రంగా కడిగి ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక కప్పు నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం ముందుగా ఆరబెట్టుకుని ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి, అలాగే రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకొని తీసుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం ముక్కలన్నిటినీ వేయించుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో తాలింపు వేసుకుందామండి. ఒక స్పూను ఆవాలు, ఒక అర స్పూను మెంతులు, అలాగే ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలండి. వీటిని మాడిపోకుండా వేయించుకోవాలి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఈ విధంగా దంచి వేసుకోవాలండి. చూసారు కదా, దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా తాలింపును వేయించుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం ముందుగా వేయించుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లో కారం, సాల్ట్ కలుపుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు కారం వేసుకోవాలి. అలాగే ఒక మూడు స్పూన్ల ఆవాలు, ఒక స్పూను మెంతులు వేయించి ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలి. ఆ పొడిని ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ను కూడా మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్ల సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపు వేసి నిమ్మరసాన్ని ఈ విధంగా రెండు రోజులు ఎండలో పెట్టుకోవాలండి. ఒక అరకప్పు నిమ్మరసాన్ని అయితే వేసుకోవాలండి.
నిమ్మరసాన్ని కొద్దిగా ఎండపెట్టుకుని అప్పుడు వేసుకుంటే మనకి పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా చల్లారిన తాలింపును వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. దీనికోసం మనం నిమ్మరసాన్ని మాత్రమే రెండు రోజుల ముందు ఎండపెట్టుకుని ఉంచుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే చింతపండుతో చేసిన కాలీఫ్లవర్ పచ్చడిని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి, ఒకసారి చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించిందండి, మళ్ళీ కలుపుకుంటున్నాను. ఒకవేళ మీకు పులుపు, కారం అలాగే సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొద్దిగా వేసుకోవచ్చండి. ఈ విధంగా దీన్ని బాగా కలిసేలా కలుపుకొని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే పది రోజులైనా పాడవకుండా నిలువ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా పాడవదండి. ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, కాలీఫ్లవర్ దొరికినప్పుడు కర్రీయే కాకుండా ఈ విధంగా రుచిగా పచ్చడి కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.